Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క ఉమెన్కి హ్యాపీ ఉమెన్స్ డే. ఈ ప్రత్యేకమైన రోజున పవిత్ర గ్రంథంలో ఉన్న ప్రవక్తి అయిన అన్నా అనే స్త్రీ ప్ర గురించి తెలుసుకుందాము. లూకా సువార్త రెండు ముప్పై ఆరు ముప్పై ఏడు ప్రకారం అన్న ఆషేరు తెగకు చెందిన పెనూయేలు కుమార్తె. ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో ఆమెను చాలా వృద్ధురాలిగా పరిగణించారు మరియు చాలా సంవత్సరాలు విధవరాలిగా ఉన్నారు. ఆమె తన భర్త చనిపోయే ముందు ఏడు సంవత్సరాలు మాత్రమే అతనితో గడిపింది మరియు అప్పటి నుండి ఆమె విధవరాలుగానే ఆలయంలో నివసించింది. ఆమె ఆ దేవాలయం నుండి బయటికి వెళ్ళలేదు, కానీ రాత్రింబగళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉండేది. అన్నా దేవుని పట్ల శ్రద్ధ గల మరియు తీవ్రమైన విశ్వాసపాత్రురాలిగా నిరంతరం ఉపవాసం మరియు ప్రార్థనలో ఉందని మనకు చెప్పబడింది. ఆమె యేసుని చూసినప్పుడు ఆమె ఆత్మ ఖచ్చితంగా ఆమె కళ్ళు తెరిచింది మరియు ఆమె తన ఉత్సాహాన్ని ఆపుకోలేకపోయింది. ఆమె ప్రభువుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు మరియు స్తుతులు చెల్లించి వినేవారందరికీ ఆ బిడ్డను ప్రక ప్రకటించింది. అన్నా ప్రవక్త నుండి మనం నేర్చుకోగలిగిన కొన్ని విషయాలు. మొదటిది, దేవుడు తన చిత్తానికి మరియు తన మార్గాలకు స్థిరంగా అంకిత భావంతో ఉన్నవారిని ఆశీర్వదిస్తాడు. ఈ సందర్భంలో అన్న ఎనిమిది దశాబ్దాలు ఆలయంలో ప్రార్థన చేస్తూ ఉపవాసం ఎలా గడి ఉండి ఎలా గడిపిందో మనం చూస్తాము. రెండవది, ప్రార్థన మరియు ఉపవాసం గొప్ప విశ్వాసాన్ని మరియు బహిరంగ సాక్ష్యాన్ని ఉత్పత్తి చేస్తాయి. పగలు రాత్రి అన్న దేవుని పనికి తనను తాను అంకితం చేసుకుంది. ప్రార్థన మరియు ఉపవాసం చేసింది. ఆమె ఇతరులకు ప్రభువుపై శ్రద్ధ మరియు నమ్మకానికి నమూనాగా చూపించింది. ఆమె ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో ఎక్కువ సమయం ప్రభు సేవలో గడిపింది. కానీ ఏ విధంగానైనా ఆమె నిబద్ధత మరియు సమయం అంకితభావం ముఖ్యమైనది మరియు మనకి స్ఫూర్తిదాయకం. చివరికి ఆమె క్రీస్తు బిడ్డను చూసినప్పుడు ఆమె ఆ వార్త తనలో ఉంచుకోలేదు, అందరితోటి సంతోషంగా పంచుకుంది. యెరూషలేము విమోచన కోసం ఎదురుచూస్తున్న వారందరికీ తన ఉత్తేజకరమైన ఆవిష్కరణను చెప్పింది. అలాగే మనం కూడా దేవుని పట్ల నిబద్ధత కలిగి పూర్తిగా ఆయన మీద ఆధారపడేవారిగా ఉండాలి. ఎక్కువ సమయం ప్రార్థనలో గడపాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూఢురాలు తన ఇల్లు పెరికివేయబడును అన్నట్లుగా మన జీవితాల్ని మన కుటుంబాలని కట్టుకొనుటలో మన పాత్ర ఎక్కువగా ఉండాలి. ఎక్కువ సమయం ప్రార్థనలో ఏకీభవించి నిబద్ధత కలిగి విశ్వాసంతో ప్రతిదీ ఆయన మీద ఆధారపడే హృదయాలు మనం కలిగి ఎప్పుడైతే అలా కలిగి ఉంటామో ఆయన కృప మన మీద ఉంటుంది. అలాగే పరిశుద్ధాత్మ కూడా మన మీద కార్యం చేస్తూ ఉంటాడు. అపవాదికి చోటు లేకుండా భార్యాభర్తల మధ్యన బిడ్డల మధ్య సమాధానం కలిగి ఉంటామన్నమాట. ఫాస్టింగ్ ప్రేయర్ చేసుకుంటూ మోకరిల్లి ఏకాంత ప్రార్థన, కన్నీటి ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. వేకువజామునే లేసి కాసేపు ఆయన వాక్యాలు ధ్యానించుకోవాలి. వాక్యం వినడమే కాదు, వాక్యానుసారం జీవించే హృదయాలు మనం కలిగి ఉండాలి. ఈ చిన్న వాక్యము దేవుని దీవించును కాక. Amen, amen, amen.